ఇంత పెద్ద ఆటలో నలిగిపోతుంది ఇద్దరమేనండి శాంతి నేనే భయంకరంగా నలిగిపోతా ఉన్నాం రోడ్డు మీదకి వచ్చాము నలిగిపోతా ఉన్నాం సమస్య పెద్దగైత ఉంది ఆ పోతిరెడ్డి సుభాష్ అనే వ్యక్తి అజ్ఞాతంలో ఉన్నాడు గత ఇంత గొడవ జరుగుతూ ఉంది నాలుగైదు రోజులు అతను బయట లేడు ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడు అర్థం కావట్లేదు మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను మీడియా మీరే ఫోర్స్ చేయండి అతను అజ్ఞాతంలో ఎందుకు వెళ్ళాడు వాట్ ఈస్ ద రీజన్ దాని ఏమైనా ఎజెండా ఉందా ఏమన్నా ఇంకా ఇంకా ఏమన్నా గుడి పుటాన్లు ఏమైనా ఉన్నాయా శాంతి నా భర్త అని తన అన్నప్పుడు అవునమ్మా తప్పైపోయింది బయటకొచ్చి ఈ కెన్ కెన్ కమ్ ఫ్రంట్ అండ్ ప్రూవ్ ఇస్ ఇంటిగ్రిటీ సో అతను కూడా అతనికి అతను కూడా ఆల్రెడీ పెళ్ళైంది నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో నేను తీసుకునే ఇన్వెస్టిగేషన్లో అతనికి పెళ్ళైంది భార్య ఉంది నైన్త్ క్లాస్ కూతురు ఉంది హైదరాబాద్లో అక్కడ రవీంద్రబాద్ వెనుకలు అక్కడ ఉంటారు వాళ్ళు సో నేను అనేది ఒకటే క్వశ్చన్ ఇప్పుడు అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు ఒకవేళ విజయసాయి రెడ్డి గారు పెద్దలు నా తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి ఒకవేళ నేను ఎలిగేట్ చేశాను నాకున్న శాంతి గారు చెప్పింది నేను అలిగేట్ చేశాను కాబట్టి ఆయన యొక్క నిజాయితీని ఇంటిగ్రిటీని ప్రూవ్ చేసుకోవడంలో ఏ తప్పు లేదు వచ్చి మీడియా ముందుకు వచ్చి తను ఏదన్నా నేను రెడీ అని చెప్పేసి డిఎన్ఏ టెస్ట్కు తన నిజాయితీని ప్రూవ్ చేసుకొని ఒకవేళ తను లేకపోతే ఈ ప్రజల ముందు చెప్తున్నాను పది కోట్ల మంది ప్రజలు తెలుగు ప్రజల ముందు ఒకవేళ ఆయన లేకపోతే సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు నేను తప్పు జరిగిస్తారని చెప్తాను సో దాని ద్వారా ఆయన ఒకవేళ ఏదైనా డిఫైఎం అయి ఉంటే అది బ్యాక్ అవుతుంది సో నాకు కావాల్సింది ఒకటే ఆ తండ్రికి ఎవరు ఆ తండ్రికి బిడ్డెవరు ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ వద్దు నాకు నేను అది కోర్టు ద్వారా కూడా అడుగుతున్నాను సో కోర్టు ద్వారా కూడా ఐఎమ్ గోయింగ్ టు సండే సమన్స్ టు ఆల్ ద పీపుల్ సో ఇది సార్ ఇచ్చినటువంటి దీని ఈ యొక్క ఆపర్చునిటీ మీరు ప్రజల ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో ఒక ప్లెబిసైట్లో ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ ఒక రే ఒక హేతుబద్ధమైన ఒక రేషనల్ ఆర్గ్యుమెంట్ చేసి దాని నుంచి ఒక అవుట్కమ్ వస్తే ఆ అవుట్కమ్ మీదనే రేపు అదన కోర్టు కూడా చాలా సెన్సిబుల్గా ఆలోచిస్తుంది నాకు తెలుసు కోర్ట్ ఆల్వేస్ థింక్ అబౌట్ ద కామన్ పీపుల్ ఇంటర్ప్రిటేషన్ సో మీరు కూడా ప్రజలు ఆలోచించి ఇందులో నిజానిజాలు నిక్కువ తెలిసి నాకు నా భార్య శాంతికి నాకు ఇద్దరు ఆడపిల్లలకు ఆ బాబుకి కూడా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం